క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. డిసెంబర్ నెల 22వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం. యథార్థ వర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో పిల్లలు కలిగిన ప్రతి తల్లిదండ్రి తమ సుఖాలను, తమ ఆరోగ్యాన్ని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తాము ఏమైపోయినా పర్లేదు, పిల్లలు బాగుండాలని, ఉన్నంత వరకే కాదు, మేం పోయిన తర్వాత కూడా పిల్లలు ఇబ్బంది పడకూడదని వారి కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఎంతో దూరము వెళ్ళి కష్టపడి సంపదను సమకూరుస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మంచిదే. అయితే మనం వారి కొరకు పడే కష్టము, మనము వారి కొరకు సమకూర్చే సంపద యథార్థమైన జీవితం కలిగి నీతితో సంపాదించినదైతే మనం ఉన్నప్పుడే కాదు, మనం పోయిన తర్వాత కూడా పిల్లలు క్షేమంగా జీవిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే చాలా మంది తల్లిదండ్రులు యథార్థతను వదిలి, నీతిని వదిలి అన్యాయంగా, అక్రమంగా మోసాలు చేస్తూ, లంచాలు తీసుకుంటూ, అబద్ధాలు ఆడుతూ, ఎవడు ఏమైపోయినా పర్లేదు, నేను నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు ఏ కొరత లేకుండా జీవించాలని రకరకాల పాపిష్టి పనులు చేస్తూ సంపదను పిల్లల కొరకు సమకూరుస్తున్నాడు. ప్రియులారా, మనం సంపదను సమకూరుస్తున్నామని అనుకుంటున్నాం, కానీ ఇలాంటి జీవితంతో మనము సంపదను సమకూర్చడం కాదు కదా, వారి కొరకు పాపాన్ని సమకూరుస్తూ ఉన్నాం. మనమున్నప్పుడే కాదు, ఒకవేళ మనమున్నప్పుడు వారు బాగుంటారేమో, కానీ మనం పోయిన తర్వాత వారి జీవితం పతనమైపోతుంది. కాబట్టి పిల్లలు కలిగిన తల్లిదండ్రులమైన మనము యథార్థమైన జీవితాన్ని, నీతివంతమైన జీవితాన్ని జీవిస్తూ కాస్త కూడబెట్టినా సరే పిల్లలు మనం పోయిన తర్వాత కూడా క్షేమంగా జీవిస్తారు. ఒకసారి పరిశీలన చేసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు. అవును తండ్రి, మా జీవితం ఏమైపోయినా పర్లేదు, పిల్లలైనా బాగుండాలని వారి కొరకు ప్రతి తల్లిదండ్రి ప్రయాసపడుతున్నారు. ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. అయితే క్రైస్తవ తల్లిదండ్రులమైన మేము మా పిల్లల కొరకు సమకూర్చే ధనమును, మా పిల్లల కొరకు సమకూర్చే సంపదను యథార్థమైన జీవితంతో, నీతితో సంపాదించాలని మాతో మాట్లాడారు. అప్పుడే మేమున్నప్పుడు మాత్రమే కాకుండా మేము ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా మా పిల్లలు ధన్యులుగా మంచి జీవితం జీవిస్తారని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న క్రైస్తవ తల్లిదండ్రులమైన మేమందరము కూడా మా పిల్లల కొరకు మేము ఎలాంటి ప్రయాస పడుతున్నామో, వారు బాగుండాలని ఎంతగా ఆశపడుతున్నామో ఈ మాటల ద్వారా మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానము మా పిల్లల జీవితంలో నిశ్చయముగా నెరవేర్చబడినట్లు యథార్థమైన జీవితమును, నీతివంతమైన జీవితాన్ని మాకు ప్రసాదించమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.